Makara Rasi. అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. మకర రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తారు. వృత్తికి సంబంధించిన విషయాలలో భాగస్వామితో కలిపి కానీ, లేకపోతే జీవిత భాగస్వామితో కలిపి కానీ వ్యాపార విస్తరణ కొరకు కొన్ని చక్కటి ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అలాగే సంతానం అనుకూలంగా ఉంటుంది. అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడానికి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా అవకాశం అనేది ఒకటి ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క సంతానం యొక్క అభివృద్ధి విషయంలో, వారి యొక్క ఆలోచనల విషయంలో మీ ఆలోచనలను కలిపి కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంటూ వారికి వెన్నుదన్నుగా ఉంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. క్రియేటివిటీతో పాటుగా సంగీత సాహిత్యాలు, మీకు ఏదైనా ఇష్టమైన హాబీ మొదలైనవన్నీ కూడా మీరు వాటిని మంచిగా ఇది చేసుకుంటూ ముందుకు పెడతారు. సంతానం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళడానికి అన్ని విధాల అవకాశం ఉంటుంది.
కుంభరాశి. అమ్మ, మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర 3 పాదాలు. కుంభరాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి చేయడానికి అవకాశం ఉంది. ఆకస్మిక ప్రయాణాలు అనేవి అధికంగా ఉండడం, దానివల్ల కొంత రెస్ట్లెస్గా ఫీల్ అయ్యే అవకాశం అనేది అధికంగా ఉంది. అలాగే వృత్తిపరంగా దూర ప్రయాణాలు అనేవి చేసే అవకాశం లాంటివి. తండ్రి, పెద్దలు మొదలైన వారితో, అంటే ముఖ్యంగా తల్లిదండ్రులతో మాట పట్టింపు రాకుండా జాగ్రత్త వహించాలి. వారి ఆరోగ్య విషయంలో కూడా కొంతవరకు శ్రద్ధ వహిస్తూ ముందుకెడతారు. తల్లి యొక్క ఆశీస్సులు అనేవి మంచిగా లభ్యమవుతాయి. వారి సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వారితో మీకు ఏదైనా అభిప్రాయ భేదాలున్నా అవి సమసిపోయే అవకాశాలు లాంటివి అధికంగా ఉన్నాయి.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
పూర్వపద 4 పాదం, ఉత్తరపద 4 పాదాలు, రేవతి 4 పాదాలు. ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఆలోచనలు చాలా వరకు ఆశించిన విధంగా వెళ్ళే విధానంలో ఏదో రకమైన ఆటంకాలు కానీ, తెలియని మానసిక ప్రశాంతత తగ్గడం కానీ ఇలాంటి వాటికి అవకాశం ఉంది. ఏదో తెలియని ఆందోళనలు మొదలైన ఉన్నా వాటిని అధిగమించే ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే సోదరి వర్గంతో కానీ, లేకపోతే మీ యొక్క ముఖ్యమైన ఆత్మీయులతో కానీ సంప్రదించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అనేది ఉంది. ఆరోగ్య సంబంధమైన విషయాలు ముఖ్యంగా మీ సంతాన వర్గంతో కానీ, ముఖ్యులైన ఆత్మీయులైన మిత్రులతో కానీ అభిప్రాయ భేదాలు దూరంగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ, లేకపోతే ఏదన్నా ఆకస్మికంగా ఇతరులకి మీరు ఏదన్నా హెల్ప్ చేయడానికి చేసే ప్రయత్నాల్లో కానీ, ప్రయాణాల విషయంలో కానీ అభిప్రాయ భేదాలకు అవకాశం లేకుండా జాగ్రత్త పడాలి. అంటే మీ యొక్క ఇంటెన్షన్ అవతల వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల కూడా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించడం అనేది చాలా సులభం.